హాయ్ అండి, welcome to my channel Humairas world. ఎప్పుడు చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై కాకుండా అప్పుడప్పుడు ఇలా భేజా ఫ్రై కూడా చేసుకొని తినాలండి. Mutton bheja fry చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హై ఇన్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయండి భేజాలో. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి తిని చూడండి, మళ్ళా మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా మనం తెచ్చుకున్న బ్రెయిన్స్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలండి. నీసు వాసన అనేది పోయేంత వరకు ఒక 3 to 4 times అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక బాండీలో అయితే వేసుకొని దాంట్లో మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని ఆ నీసు వాసన అనేది పోయేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇలా దాంట్లో మనం ఇప్పుడు మసాలా అయితే కలుపుకుందాము. ఒక 2 స్పూన్స్ కారం, ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఒక చిటికే కొంచెం హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా 2 స్పూన్స్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఈ మసాలా మొత్తాన్ని ఇప్పుడు బాగా కలుపుకుంటున్నాను. దాంట్లోనే ఒక 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మంచిగా ముక్కకాయ మసాలా అనేది పడుతుందండి. ఇలా మొత్తం పీసెస్కి మసాలా అయితే మొత్తం పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్, మసాలాస్ పెట్టుకున్న పీసెస్ అన్నిటిని ఆయిల్లో అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా 2 సైడ్స్ ఒక 5 to 10 minutes అయితే ఫ్రై చేసుకుంటే చాలండి. ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి ఎక్కువసేపు అయితే ఉంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర అయితే వేసుకొని కలుపుకుంటే అయిపోయింది. జస్ట్ ఈజీ సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.